అందరికీ నమస్తే అండి. మీకు నరాలక్క తెలుసు కదా, వినేమంటారు ఈ పేరు, తెలంగాణ నరాలక్కను కూడా దింపేశాడు జగన్ అన్న. ఒకసారి చూడు ఏం మాట్లాడుతున్నా వినిపిస్తాను. Same script as it is.
A P elections వస్తున్నాయి కదా, నేను ఎవరికి ఓటేయాలో తెలుసుకోవాలి.
సరే, మా అన్న అందరూ మాట్లాడేది ఇది.
ఫ్యూచర్ బాగుండాలంటే నా
ఒక్క నిమిషం ఉండండి, మన కళాఖండాలు చాలా ఉన్నాయి.
కూడా ఎంతో కొంత ఉండాలి బ్రో. ప్రతి చెత్త నా కొడుకు దగ్గర దుర్గా పరమేశ్వర్ యాటిట్యూడ్ కూడా ఎంతో కొంత ఉండాలి బ్రో. ప్రతి చెత్త నా కొడుకు దగ్గర అయితే తల దించలేం కదా.
ముందు మన ఒంట్లో పేనం కూడా ఉండాలి. యాటిట్యూడ్ సంగతి పక్కన పెడితే ముందు మన ఒంట్లో పేనం ఉండాలి. మనకే నరాలు కనబడతాయి, ఎంత ఉంటాం మనం. తలకాయ తప్పితే ఏన బొక్క కనబడదు నరాలు తప్పితేని. నీ తెలంగాణ, పైగా నీ భవిష్యత్తు బాగుండాలంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జగనన్నకు ఓటేసేయాలి. వాళ్ళు ఇచ్చే ముష్టి కోసం ఆశ ఆశపడడం మానేసి నన్ను అడిగితే గుడి ముందు బిచ్చం ఎత్తుకోండి ఒక సిప్పట్టుకొని. మీది అసలు ఆంధ్రప్రదేశ్ కాదు, మీకు ఆంధ్రప్రదేశ్ సంబంధమే లేదు అసలు. మీరు తెలంగాణలో ఉంటూ ఇక్కడ బతుకుతూ మాట్లాడుతున్న నరాలు ఎలా చూపిస్తాను నాకు రాదు కానీ చూపించలేదు కానీ నరాలు చూపించేది నేను కూడా నాకు కనబడవు కానీ. యాటిట్యూడ్ ఉండాలి కానీ ముందు మన ఒంట్లో పేనం ఉండాలి. ముందు ఆ పేనాన్ని నిలబెట్టుకో. గట్టిగా ఎవడన్నా గట్టిగా పెద్ద కొద్ది లావుగా ఉన్నాడు తుమ్మితే తుప్పుకుని పోయేలా ఉంటావు. నీకు ఎందుకక్క ఇవన్నీ మనకి మనకు అవసరమా చెప్పు. చక్కగా నీ యాటిట్యూడ్ నువ్వు ఒకటి ఇంకొకరు ఎవరో ఉంటారో, మీరిద్దరు ఏదో ఒకరి మీద ఒకరు వీడియోలు చేసుకుంటూ కాలం గడిచేసి పబ్బం గడిపేస్తున్నారు కదా, అలా పబ్బం గడిపేయండి. కానీ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల గురించి వచ్చి ఆడు ముష్టి వేస్తున్నాడు కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని ఎలివేషన్ ఇచ్చి లేపే ప్రయత్నం చేయమాకండి. మీకున్న విలువ పోద్ది. మిమ్మల్ని ఎంతో కొంత ఫాలో అవుతున్నారు కదా, వాళ్ళు కూడా మిమ్మల్ని అమలకల బుద్ధులు తిడతారు, బాగా గుర్తుపెట్టుకుంటారు.